హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పల్నాటి రుచులు. ఈరోజు చూస్తున్నారు కదా, ఇదైతే కోటప్పకొండ అండి. ఏంటంటే ఇవాళ తొలి ఏకాదశి అనమాట. తొలి ఏకాదశి రోజు కోటయ్యకొండకు వచ్చామన్నమాట మా పిల్లలు నేను. మా చిన్నోడైతే ఎన్ని రోజుల నుంచో ఎంటికలు పెంచుకున్నాడు, ఎంటికలు కట్ చేయించుకోకుండా కోటప్పకొండ కాడ ఇస్తానని. ఇంక అందుకని ఈరోజు గుండు చేయించేసాను అనమాట. మెట్లు పూజ అయితే చేస్తున్నామండి. అన్ అనుకోలేదనమాట, ఏమి మొక్కు లేదు, ఏమి లేదు, ఏమి అనుకోలేదు. కానీ చేద్దాం అనుకున్నాను. ఏం మొక్కుబడి అయితే ఏం లేదు, పిల్లల చదువుల విషయంలో బాగా సక్సెస్ అవ్వాలని చేద్దాం అనుకుని ఆ కోటయ్య స్వామికి అయితే మెట్ల పూజ చేద్దాం అనుకుని తీసుకొని వచ్చామన్నమాట. మా చిన్న బాబు, నేను, మా పెద్ద బాబు ముందు కొబ్బరికాయ కొట్టి అక్కడ కూడా దీపారాధన చేశాను. అదంతా వీడియో చేయలేదులేండి, అది చాలా పెద్ద వీడియో అవుతుందని కట్ చేసేసాను. దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టి మొదలుపెట్టాను. అక్కడి నుంచి ఫస్ట్ వినాయకుడి గుడి కాడి నుంచే మొదలు పెట్టామండి. ఇక్కడ నుంచి ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేసాం అనమాట. మా చిన్నవాడు వీడియో తీస్తున్నాడు, నేను మా పెద్దోడు ఇద్దరు రాస్తున్నాను. నేను పసుపు రాస్తున్నాను, మా పెద్దోడేమో కుంకుమ రాస్తున్నాడు. ఇద్దరం కలిసి చేసుకుంటూ పోతున్నాం. ఇదేమి మొక్క ఎందుకండి చేస్తున్నారు అంటారేమో, మొక్కేం లేదండి. తొలి ఏకాదశికి మెట్లు పూజ చేస్తే మంచిది అనుకునే కొంచెం సక్సెస్ అయిద్ది, ఛానల్ కూడా కొంచెం బాగా యూస్ వస్తాయని చెప్పి చేస్తున్నాను. ఛానల్ గురించి కూడా అనుకున్నాను కొంచెం, అంటే ఏం మొక్కేం కాదు, మామూలుగా చేస్తే ఇంకా బాగుండిద్దని అని చెప్పి చేస్తున్నా. ఆ దేవుడికనేది చేస్తే ఎప్పటికైనా ఉపయోగపడిద్దని చెప్పి కొద్దిసేపు మా పెద్దోడు నేను రాస్తామండి. తర్వాత ఇంక ఇప్పుడు మా చిన్నోడు కుంకుమ తీసుకున్నాడు, నేను ఇంకా కంటిన్యూగా పసుపే తీసుకున్నాను అనమాట. కొద్దిసేపు మా పెద్దోడు నేను రాసాము, ఇప్పుడు మా చిన్నోడు తీసుకున్నాడు, ఇంక రాస్తా పోతున్నాము. ఇంక ఇప్పుడు నేను ఇంక నేను ఇంక రాయలేకపోయానండి, చాలా దూరం రాశాను. ఇంకా కాళ్ళు నొప్పులుగా ఉండే నాకు, ఆయాసంగా ఉంది ఒకరు. <laughs> నేను లావుగా ఉంటా కదా, ఆయాసంగా ఉండి ఒంగోని అలానే పోతుంటే ఆయాసంగా ఉంటే అన్నాడు మా పెద్దోడు, ఇంకా నువ్వు రా నేను అబ్బాయి చేస్తాం అంటే ఇంక వాళ్ళిద్దరే. ఇదిగోండి చాలా దూరం వచ్చేసాం దాదాపుగా. అలుపు వచ్చింది వాళ్ళకు కూడా, అలుపు వచ్చి కూర్చున్నారు ఒక నిమిషం. కూర్చొని ఇంక మళ్ళీ స్టార్ట్ అయ్యారనమాట. మళ్ళీ స్టార్ట్ అయ్యేంత కొంచెం దూరమే, కొంచెం స్టార్ట్ అయ్యి ఇంకొచ్చేసాము. ఇద్దరు రాస్తానే ఉన్నారు, వాళ్ళకు కూడా అలుపు వస్తుంది మధ్య మధ్యలో. ఇప్పుడు ఏంటంటే గొల్లబామ గుడి కాడికి వచ్చేసామండి. మధ్యలో ఎక్కడ వాటర్ లేవు పసుపు కుంకుమ కలుపుకోవడానికి, బట్ బాటిల్లో నీళ్ళు తెచ్చా, మధ్యలో అయిపోతే ఒకసారి కలుపుకున్నాము మేము. గొల్లబామ గుడి కాడికి వచ్చాక నీళ్ళు ఉన్నాయి, ఇంకా అక్కడ నీళ్ళతోటి శుభ్రంగా పసుపు కుంకుమ కలిపేసుకున్నాము ఉన్న వరకు మొత్తం కలిపేసుకొని ఇంకా మొత్తం అక్కడ ప్యాకెట్లు ఉంటే అక్కడ పడేసి ఇంక మొత్తం కలుపుకున్నాం. ఎంత పట్టిద్ది అని అంటారేమో, కేజీ పసుపు కేజీ కుంకుమ అయితే సరిపోయిద్దండి. కానీ నేను కొంచెం ఎక్స్ట్రా తీసుకెళ్ళా, ఏమో ఎలా ఉండిద్దో పిల్లలు చేయటం కదా, కొంచెం ఎలా ఉండిద్దో తెలియదు అని కొంచెం కొంచెం ఎక్స్ట్రా తీసుకెళ్ళాను. అయినా ఎక్స్ట్రా కూడా మనం ఇంక గుడి దగ్గరకు వచ్చేసామండి. అదిగో పిల్లలు గుడిలోకి వెళ్తున్నారు. ఇంకా డైరెక్ట్గా గుడి కాడికి వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడికి వస్తేనే వీడియో తీస్తుంటే అన్నారు, వీడియో తీస్తున్నారా అని అన్నారు. అయినా సరే గుళ్ళోకి లోనకి డైరెక్ట్గా ఏం కాదు, పైకి పోతే గుళ్ళోకి లోనకి వెళ్ళాలి. కానీ లేదు, గేట్లకు తాళం వేశారు. అటువైపు తిరిగి పుట్ట వైపుకి వెళ్ళి పుట్ట దాకా చేసి ఇంక అప్పుడు మళ్ళీ కిందకెళ్ళి దా ఫ్రీ దర్శనానికి రావాలంటే కింద నుంచి రావాలంట. పిల్లలు అదిగోండి పుట్టకాడికి పైకి వెళ్ళి చేసి కూడా కిందకు వచ్చారనమాట. ఇంకా తీస్తున్నాను, ఇంకా అదంతా కూడా తీసేయాలి కానీ లెంత్ వీడియో ఇద్దని పెట్టలేదండి. పుట్టకాడికి వెళ్ళి మొత్తం కాస్త పసుపు కుంకుమ మిగిలితే పుట్టకాడు పోసేసి పిల్లలు ఇంకా శుభ్రంగా చేతులు కడుక్కొని వచ్చి రాగి చెట్టు కింద దీపారాజన అయితే చేస్తున్నానండి నేను. మా పెద్ద బాబుని చేయమనండి దీపారాజన, నువ్వే చేయలేమ్మా అన్నాడు. ఇంక అందుకని నేనే చేస్తుండే. దీపారాజన చేసుకొని రాగి చెట్టు కాడ దండం పెట్టుకొని పిల్లలు మేము ఇద్దరం కలిసి ఇంకా దర్శనానికి వెళ్ళామన్నమాట. కింద కూడా దీపారాజన చేశాను, పైన కూడా దీపారాధన చేశాను. దర్శనానికి వెళ్ళేసి వచ్చాం. దర్శనానికి వెళ్ళే దారిలో మా బాబు తీశాడనమాట చిన్న క్లిప్పు. పైనుంచి చూస్తే చూసారా నంది గుడి అన్నీ ఎంతో బాగా విశాలంగా. ఇటువైపు అయితే ఎన్ని వెహికల్స్ ఆగిన జనం చాలామంది వచ్చారండి. చాలా చాలా బాగా జరిగింది దర్శనం. మేము టికెట్ దర్శనానికి వెళ్ళామండి. ఎందుకంటే మళ్ళీ కిందకి వెళ్ళి మళ్ళీ క్యూలో రావాలంటే పిల్లలు కొంచెం కాళ్ళు నొప్పులుగా ఉంటాయి కదా, రాలేరని ఫస్ట్ నా వెళ్ళాం. ఫ్రీ దర్శనానికి వెళ్దామని వెళ్ళాం, కానీ అక్కడ కుదరలేదు. ఇంక అందుకని మళ్ళీ టికెట్ దర్శనానికి వెళ్ళి ఇంక ఇప్పుడే బయటకు వచ్చామండి. వెంటనే అయిపోయింది. స్వామి దగ్గరకు తీసుకెళ్ళారు టికెట్ దర్శనం. వాకిలి స్వామి వాకిలి కాడికి తీసుకెళ్ళారు టికెట్ దర్శనం అయితే. వాకిలి కాడికి వెళ్ళి దేవుడు బాగా కనిపించాడు, మంచిగా చూసాము. బయటకు వచ్చి ప్రసాదం అవి పెట్టుకొని సదా షటార్ అవి తీసుకున్నాక మన సబ్స్క్రైబర్స్ చాలామంది కానొచ్చారు. అన్నీ అందరు అడిగారు అనమాట, మీరు వెంకటలక్ష్మి కదా, వెంకటలక్ష్మి పల్నాటి రుచులు ఛానల్ మీదే కదా అని. అవునండి అని చెప్పాను. అందరికీ హాయ్ అండి. అడిగిన వాళ్ళందరికీ ఈ వీడియో కూడా చూడండి. బయటకు వచ్చేసి కొన్ని ఫోటోలు తీసుకున్నారనమాట మా పెద్ద బాబు చిన్న బాబు మేము. ఇదిగోండి ఊరికే ఇంకా అలా కొన్ని ఫోటోలు తీసుకొని దర్శనానికి వెళ్ళిన కాడ అక్కడ ఫోన్ తీస్తే ఊరుకోలేదండి. తీద్దామని ట్రై చేసా కానీ ఊరుకోలేదు. ఓకే అండి, మేమైతే దర్శనం అదంతా పూర్తిగా అయిపోయింది. బాగా మెట్ల పూజ కూడా పెందలాడి వెళ్ళిపోయాము. ఐదున్నర కల్లా గుడికాడికి వెళ్ళిపోయాము. తొమ్మిదింటికల్లా మెట్ల పూజ అన్నీ మొత్తం అయిపోయింది. తొమ్మిది కూడా అవ్వలే, ఇంకా పావుదొక్కు తొమ్మిది అయింది అంతే. పావుదొక్కు తొమ్మిదింటికల్లా దర్శనం కూడా అయిపోయింది అనమాట. దర్శనం కూడా అయిపోయి బయటకు వచ్చేసాం మేము.
మా పిల్లలు ఏం చేశారంటే మెట్లు మించి దిగి కిందకి వెళ్దామా అన్నారు. సరే అని చెప్పి వాళ్ళు దబా దబా దిగి వెళ్ళిపోయారనమాట. నేను ఒక్కదాన్ని చిన్నగా నడుచుకుంటూ వస్తున్నాను. వీడియో తీసేవాళ్ళు అయితే ఎవరు లేరు. నాకు నేను చూపించుకోని ఫ్రంట్ కెమెరా బాగా. అక్కడ ఒక పాప అయితే కళ్ళు తిరిగి పడిపోయింది. పర్లేదు బాగానే ఉంది, it's okay లేచింది. ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగానే ఉంది పాప, ఏమి ఇబ్బంది ఏమి లేదు. ఓకే.